జ- జగన్ గారు ఇందాక ఆ, ఓ ఇంటర్వ్యూలో చెప్పారు, షర్మిల గారు రాజకీయాల్లో కాకుండా వ్యాపారం పైన దృష్టి పెడితే బాగుంటుంది, ఈ రాజకీయాల్లోకి వస్తే కుటుంబ పరంగా చీలికలు వస్తాయి, చాలా మాకు ఇబ్బంది అవుతుందని కూడా ప్రముఖంగా ప్రస్తావించారు. దాన్ని ఎట్లా చూస్తారు?
కరెక్ట్. జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే ఉండాలి కుటుంబంలో అన్న రీతిలో మాట్లాడారు ఆ ఇంటర్వ్యూలో. వెనక్కి వెళ్ళి చూస్తే నేను పాదయాత్ర చేసిన దాన్ని, సమైక్య ఆంధ్ర కోసం తిరిగిన దాన్ని, తెలంగాణలో ఓదార్పు యాత్ర చేసిన దాన్ని, బాబాయ్ బాబు అని సక్సెస్ఫుల్గా ఒక క్యాంపెయిన్ కూడా నడిపిన దాన్ని. అయినా పర్వాలేదు, that's okay. వ్యాపారాలు అంటున్నారు. ఒకవేళ నేను జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళిన రోజున నిజంగానే నేను వ్యాపారాల మీదనే ఫోకస్ చేయాలని నేను అనుకునుంటే నేను పాదయాత్ర చేసుండేది దాన్ని కాదు. ఆ రోజు వాళ్ళకు అవసరము, వాళ్ళు అడిగారు, నేను చేశాను. ఆ రోజే నేను నాకు కుదరదు, నేను వ్యాపారాలు చేసుకోవాలని నేను అనుకుంటే ఈరోజు వైసీపీ ఎక్కడుండేదండి?